గారు నోట్ చేసుకోండి సార్, ఆయన చెప్పింది నోట్ చేసుకోండి అంటున్నా అంతే. బెందాళం అశోక్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించినటువంటి సమస్య సభ దృష్టికి తీసుకురావాలన్న ప్రయత్నం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం అనే ఒక ప్రక్రియ తీసుకొచ్చి పెద్ద ఎత్తున జనబలాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. అయితే ఎక్కువ శాతం మేజర్ ఇరిగేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల మైనర్ ఇరిగేషన్ అనేది కొంచెం కుంటుపడుతున్నటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలుగా కనీసం కాలువల్లో పూడికలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ముఖ్యంగా మైనర్ ఇరిగేషన్ చెరువులు ఏవైతే ఉన్నాయో దాదాపు హండ్రెడ్ ఏకర్స్ కానీ two hundred acres bed area ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ చెరువుల్లో నరేగా పనులు చేయడానికి అవకాశం లేదు కాబట్టి అక్కడ మెషిన్స్ పెట్టి డీసిల్టేషన్ చేసే విధంగా, అలాగే నరేగాని అనుసంధానం చేసుకుని అక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ కూడా పూడికలు తీసే విధంగా చేస్తే ఖచ్చితంగా అతి తక్కువ ఖర్చుతో వేల ఎకరాల సాగులోకి తీసుకురావడానికి ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఈ విషయాన్ని కూడా పెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా మరి దాని మీద కొంత కాన్సన్ట్రేట్ చేయమని మీ ద్వారా మరి గౌరవ మంత్రి వారిని అడుగుతున్నాను అధ్యక్ష.
Thank you. Vegulla Jogeswara Rao గారు.